కనకత్త రాగిన చేపలు 3 కిలోలు. 3 కిలోలకి ఒక 100 గ్రాములు అల్లం, 100 గ్రాములు చిన్నుల్లిపాయలు, ఒక 10 పచ్చిమిరకాయలు ముందు తీసుకోవాలి. పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు వేసేసిన తర్వాత అల్లము వెల్లుల్లి పేస్టు వేసి బాగా కలపాలి. పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు, అల్లము, వెల్లుల్లి, కొబ్బరి బాగా మామిడికాయ పచ్చడి పెట్టినట్టు తిప్పాలి. బాగా గట్టిగా చేతికి ముళ్ళు తగలకుండా తలకాయలు, నూనె, కారం, ఉప్పు ఇప్పుడే వేయకూడదు. ఓన్లీ కొబ్బరి, అల్లం వెల్లుల్లి పేస్టు, పెద్ద ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, కరివేపాకు తిప్పుతూ ఉండాలి. వాటికి లోపలికి వీటికి ముక్కలకి పట్టేటట్టుగా వేసుకుంటా తిప్పుకుంటా ఉండాలి. కనీసం ఒక 5 నిమిషాలైనా తిప్పాలి. తిప్పిన తర్వాత వెంటనే మామూలుగా మన ఇంట్లో పట్టే కారం ఉంటే వేసుకోవచ్చు. మేము ఆశీర్వాద్ కారం వాడుతున్నాం. ఆశీర్వాద్ కారం మనకి చూసుకొని తినేదాన్ని బట్టి కొంచెం వేసుకోవాలి. కళ్ళుప్పు తీసుకు కారం, దీంట్లోకి సాల్ట్ వాడకూడదు, కళ్ళుప్పు. కళ్ళుప్పు వాడితేనే టేస్ట్ వస్తుంది. నూనె తీసుకో, అది కూడా వేసి బాగా పసుపు అమ్మ, పసుపు వేసి బాగా పసుపు బాగా చేసుకోవాలి. పసుపు ముక్కలకు మాత్రం బాగా పట్టాలి. కలుపుకుంటా ఉప్పు సరిపోయిందా, కారము, పసుపు మొత్తం చూసుకొని చూడండి, ఇప్పుడు సరిపోలేదు, మళ్ళీ కారం కొంచెం పట్టిద్ది, నూనె కూడా చాలా పట్టిద్ది. ఇప్పుడు చూసుకుంటేనే తర్వాత ముక్కలకి మళ్ళీ పట్టదండి. నూనె తీసుకురా ఇంకా. కొంచెం కారం పట్టిద్ది. కనీసం ఒక పావు గంట అయినా సరే మ్యాగ్నేట్ అయితే ముక్కల్లోకి వెళ్ళి అట్లా కలుపుకోకపోతే కూర రుచి రాదు. సరిపోయింది. ముందే ఒక గంట ముందే చింతపండు పులుసు, 2 టమాటాలు ఒక గంట ముందే ఇట్లా నానబెట్టుకోవాలండి. ఇట్లా చిన్న ఒక 100 గ్రాములు చింతపండు, 2 టమాటాలు. నూనె సరిపోలేదు, మళ్ళీ నూనె పోయాలి. ఇట్లా పడితే కూర 3 రోజులైనా చెక్కు చెదరదండి. అందులోకి మొత్తం మసాలా వెళ్తే పై పైన మసాలా పడితే అది సర్ది పడిపోయింది. ఎప్పుడైనా కానీ మొత్తం లోపలికి ఇంకిపోయేటట్టుగా ఇట్లా అన్ని ముక్కలకి పెద్ద పెద్ద దబరా తీసుకోవాలండి. ముక్క ముక్కకి అంటకూడదు. చేపల కూరకి ఎప్పుడు కూడా ముక్కకి ముక్క అంటకూడదు. ఇట్లా వచ్చిన తర్వాత ఇట్లా వదిలేసుకోవాలండి. కొంచెం నూనె సరిపోనట్టుంది. నూనె సరిపోకపోతే ముక్క నీసు వాసన వచ్చిద్ది. నూనె ఎక్కువగానే ఉండాలి. చింతపండు పులుసు నూనె ఎక్కువ ప్రాధాన్యత. అయిపోయింది. తలకాయలు కొంచెం లోపలికి పెట్టుకోవాలి. ముక్కలు ఎంత పైకున్నా పర్వాలేదు, తలకాయలు మాత్రం పడుకోబెట్టాలి.
ఇప్పుడు చింతపండు లోటాతో నీళ్ళు తీసుకుందాం. లోటా నిండా గంట ముందే నానబెట్టుకోవాలండి చింతపండు బాగా. చింతపండు పులుపు కాబట్టి అంత పుల్లదనం. ఇప్పుడు అందరికి గ్యాస్ ప్రాబ్లమ్స్ కాబట్టి 2 టమాటాలు వేసుకుంటే ఆ పులుపు విరిగిపోయింది కాబట్టి 2 టమాటాలు మాత్రం వేసుకోవాలి.
వేసిన తర్వాత ముక్కలుగా విడిపోయాలి.